హాయ్ అండి, our YouTube channel Bhimavaram Non Veg Pickles and Foods viewers అందరికీ స్వాగతం అండి. ఈరోజు మనం గ్యాస్ట్రిక్ని ఎలాగా మన బాడీలో ఉన్నటువంటి గ్యాస్ని ఎలా రిమూవ్ చేసుకోవాలో నేర్చుకుందాం. నిమ్మగడ్డిని తీసుకున్నాను ఇక్కడ నేను. అలాగే యాలకుల ఆకులు, ఇలాచీ లీఫు, ఇది అందరి దగ్గర ఉండదు, ట్రై చేసుకోండి. ఈ మధ్యలో మొక్కలు అమ్మే చోట కూడా దొరుకుతుంది. అలాగే మునగాకు, మునగాకు ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. అనేక రక రకాల రోగాలకు మునగాకు వైద్యంగా పనిచేస్తుందట, అది కూడా మీరు చూడండి. అలాగే లక్ష్మణ పొలమాకు, ఇది అందరి దగ్గర కూడా దొరకదు, కానీ మరి సంపాదించుకుంటే మంచిది. ఇది క్యాన్సరు ఇట్లాంటి వీటికి మంచిగా ఔషధ గుణం కలిగినటువంటి ఆకు. ఇవి మా పెరటిలో ఉన్న ఉన్నవి కనుక మీకు చూపిస్తున్నాను. అలాగే పుదీనా, పుదీనా కూడా మంచి ఔషధమే. మానవుని యొక్క ఆలోచన విధానం ఏంటంటే వెంటనే రెమెడీగా తగ్గిపోవాలి, దాని నుంచి విముక్తి పొందేయాలని అనుకుంటాం. ఇంగ్లీష్ వైద్యం లేకపోతే ఇంకా ఇతరత్ర వాడుతూ ఉంటాం, ఏం తగ్గదు. జాగ్రత్తగా ఇట్లాంటి ఆకులు కలిగినటువంటి విషయాలు ఏమైనా ఉన్నాయంటే దాని నుంచి మనం
ఈ ఛానల్కి మీరు సపోర్ట్ చేశారంటే మాకు కూడా యూజ్ అవుతుంది, మంచిదండి. అలాగే చూస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి, కామెంట్ కూడా చేయండి.
మంచి వైద్యం చేసుకోవచ్చు. కొంచెం దాని పుస్తకాలు ఉంటాయి, ఆ పుస్తకాలు చూసి దాని గురించి మనం మంచి వైద్యం చేసుకోవచ్చు.
మీ విలువైనటువంటి సమాచారం మాకు కూడా కావాలి.
అలాగే శుభ్రంగా దాన్ని వాష్ చేసుకోవాలి, కడుక్కోవాలి. మనం అంటే దానికి చిన్న చిన్న సూక్ష్మ క్రిములు ఉంటాయి, అవి శుభ్రంగా పోయేటట్లు రెండు మూడు సార్లు కడుక్కోవాలి.
నిజంగా ఇలా చేసి చూడండి. చిన్న చిన్న జ్వరాలు కానీ, దగ్గు రంపులు కానీ, తర్వాత ఇతరత్ర మనిషి ఇమ్యూనిటీ తగ్గి ఏవైతే దగ్గరికి వస్తూ ఉంటాయో అవన్నీ కూడా మన నుంచి దూరంగా పారిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ ములమాకు కానీ, ఆ యొక్క లక్ష్మణ పొలమాకు కానీ, నిమ్మ కానీ, లేకపోతే మెంట్ కానీ, ఏదైనా కానీ మెడికల్ వాల్యూస్ ఉన్నటువంటి ఆకులు అనమాట. ఇవి మనం ఈ విధంగా చేసి కషాయం తాగితే చాలా ఆరోగ్యం లభిస్తుంది. మంచి వైద్యం అండి, చూడండి, మీరే ఆ రిజల్ట్ ఏంటో చూస్తారు.
అది వాటర్ వచ్చేసి నేను రెండు లీటర్ల వాటర్ వేసాను. ఈ డ్రింకు మనం కా కాసి తాగిన తాగే సమయానికి నలుగురికి సరిగ్గా సరిపోతుంది. హండ్రెడ్ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ కడికి తీసుకోవాలి రోజును. ప్రతిరోజు ఒక పదిహేను రోజులు తాగేసరికి మీకు ఆ రిజల్ట్ ఏంటో మీరు చూస్తారు. మీ కామెంట్ కూడా మాకు పెడతారనే విషయాన్ని నేను మీకు చెప్తూ ఉన్నాను. ఇందులో మనకి షుగర్ యాడ్ చేసాం మేమైతే, అది కాదు కానీ షుగర్ ఉండే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి తేనె కలుపుకోవాలి. ఇక స్టవ్ మీద పెట్టి వెలిగించాము, అది మరగాలి, బాగా మరిగించుకోవాలి. మరిగే క్రమంలో కొంత సమయం అయిన తర్వాత మేము షుగర్ వేసాం. షుగర్ని అసలు ఎంకరేజ్ చేయము, ఎందుకంటే ఎక్కువ షుగరు బీపీలు ఉంటాయి కాబట్టి. అటువంటి వారు తేనె కలుపుకొని త్రా త్రాగటం వల్ల మంచిది. లేకపోతే ఏది స్వీట్ ఏమీ లేకపోయినా కూడా తాగవచ్చు. అలవాటైతే ఏదైనా మంచిగా మెడిసిన్ లాగా వాడుకోవచ్చు అనమాట. మీరు చూడండి. తర్వాత మేము ఏం చేసామంటే రెండు ఒక నిమ్మకాయ తీసుకుని రెండు పెచ్చులు చేసాం కదా, ఆ రెండు పెచ్చులు కూడా అందులో మేము యాడ్ చేయటం జరిగింది. ఇంకా కొంచెం తర్వాత మీరు వీడియోలో చూడవచ్చు. అది అలా మరిగిన తర్వాత ఇదంతా కూడా మనకి అందులో ఉండే ఆ పోషక విలువలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాటర్లో దిగుతూ జరుగుతాయి అన్నమాట. ఇక మేము షుగర్ వేసుకున్నాం. ఎందుకు షుగర్ వేసాం అంటే మాకేదో షుగర్ అలాంటివి ఏమీ లేవు, ఎక్కువగా ఇలాంటివి వాడుతూ ఉంటాం చిట్కాలు. మాకు షుగర్ వాడాం వాడుతున్నాం అనమాట. ఇది మీకు చేయమని చెప్పట్లేదు, మీరు తేనె ఏదన్నా కలుపుకోండి స్వీట్, లేకపోతే బెల్లం కానీ, ఓకేనా. అలాగే అదే క్రమంలో నిమ్మరసం కూడా రెండు చెక్కలో నిమ్మరసం కలుపుకోవాలి. కలుపుకుంటే అది ఒకసారి మీరు టేస్ట్ చేస్తే మీకు తెలుస్తుంది. తర్వాత మీరే కంటిన్యూ అవుతారు, అనేక మందికి మీరే చెప్తారు, మీరే డాక్టర్లు అయిపోతారు అన్నమాట. ఏదైనా వైద్యం తెలిస్తే వైద్యం చెప్పినోడు డాక్టరే. నిజంగా కూడా చాలా మేలు చేస్తుందండి డ్రింకు. హండ్రెడ్ గ్రామ్స్ అంటే హండ్రెడ్ ఎంఎల్స్ హండ్రెడ్ ఎంఎల్ చొప్పున ప్రతిరోజు ఉదయాన్నే లేవగానే మొహం కడుక్కుని ఈ డ్రింక్ తాగాలన్నమాట. తాగితే అద్భుతమైనటువంటి రిజల్ట్ మీరు చూస్తారు కదా.
ఇదిగోండి, స్క్రీన్ మీద కూడా ఇచ్చాము. హండ్రెడ్ ఎంఎల్ కప్పు, రోజుకు ఒక కప్పు పదిహేను రోజులు వాడండి. అప్పుడు రిజల్ట్ ఏంటో మీరే చూస్తారు. ఏ యూట్యూబ్లో చెప్పారు కదా అని ట్యాబ్లెట్లు మానేసి ఇది వాడేయటం కాదు. డైలీ వేసుకుంటున్న వాళ్ళు ట్యాబ్లెట్లు వాడుతూనే ఇది తీసుకోండి. మెల్లి క్రమంలో ట్యాబ్లెట్లు తగ్గించుకునే అవకాశం డాక్టర్లే చెప్తారు మీకు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి వీడియో చూసినందుకు.